ఎన్టీఆర్ జిల్లా:తిరువూరు గీతమ్స్ ఇంగ్లీష్ మీడియం విద్యార్థినికి రాష్ట్ర స్థాయిలో ఆరు వందలకి ఐదు వందల తొంభై ఆరు.
తిరువూరు పట్టణానికి చెందిన ఎలగందల Dimple Nagalakshmi daughter of Suresh gold Smith పదవ తరగతి పరీక్ష ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో ఐదు వందల తొంభై మార్కులు సాధించినందుకు విద్యార్థినిని అభినందించిన గీతమ్స్ స్కూల్ కరస్పాండెంట్ ఎస్ఎన్బి చారి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు.
ఎన్టీఆర్ జిల్లా:తిరువూరు, మాది గీతమ్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్. మా స్కూల్ని రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించడం జరిగింది. ఆ విద్యా సంవత్సరం అరవై మందితో మా స్కూల్ ప్రారంభమైనటువంటి విద్యా సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా అనేక విజయాలు సాధిస్తూ, స్టేట్ ర్యాంకులు సాధిస్తూ వచ్చాము. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి ఫలితాల్లో ఆరు వందలకు కాను ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించినటువంటి డింపుల్ నాగలక్ష్మికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క విజయానికి కారణమైనటువంటి మా మిసెస్ లక్ష్మి గారికి కానీ, ఇన్ఛార్జ్ సునీత గారికి కానీ, అదేవిధంగా మా ఉపాధ్యాయ బృందానికి కానీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. దీంట్లో మాకు సహకరించినటువంటి తల్లిదండ్రులు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you very much.
నా పేరు ఎలగందల డింపు నాగలక్ష్మి. నేను గీతం స్కూల్లో చదువుకున్నాను. నర్సరీ నుంచి టెన్త్ వరకు ఇక్కడే చదువుకున్నాను. ఈ ఇయర్ టెన్త్ రిజల్ట్స్లో నాకు ఫైవ్ నైంటీ సిక్స్ వచ్చాయి సిక్స్ హండ్రెడ్కి. ఈ సక్సెస్కి రీజన్ ఒకటి మా స్కూల్, ఇంకోటి మా పేరెంట్స్. నేను వీళ్ళిద్దరికి హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. అండ్ నన్ను ఇంతగా కంగ్రాచులేట్ చేసిన మా ప్రిన్సిపల్ సార్కి, టీచర్స్కి, మేనేజ్మెంట్ అందరికీ thank you so much. Name is Vadipal. I am a student of Geetham's English Medium High School. I have been studying here since my nursery. Now I completed tenth, and in this uh, year tenth results, I scored five ninety-six out of six hundred. I am very happy, and the main reason for these marks are our management, principal sir, and our parents. I am very thankful to both of them. Thank you very much for congratulating me, the principal sir, and uh, our, our teachers. Thank you.